ప్రాంతంలో వేలాది మంది ప్రజలు ప్రతిరోజు హాస్పిటల్కి వస్తున్నారు. అదేవిధంగానే ఈరోజు ఇక్కడ ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు లేదా గర్భవతులు, బాలింతలు, పసిపిల్లలకి ఏదైనా రక్తం అవసరమైనప్పుడు ఇక్కడ నిత్యం రక్తం అందుబాటులో లేకుండా ఉన్నది. కొంత మాత్రమే స్టాక్ పాయింట్ ఉంది. కానీ ఆ విధంగా కాకుండా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తే ధర్మవరం చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలలో వచ్చిన ప్రజలకు అందరికి కూడా బ్లడ్ అందుబాటులో ఉండే విధంగా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలని చెప్పి CITUగా, SFIగా అధికారులకు, అధికార పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తాం. అందుకని ఎందుకంటే ఈరోజు అనంతపూర్ పోవడానికి రావడానికి కొంత లేట్ అవుతుంది. కానీ అత్యవసర పరిస్థితుల్లో రక్తము ఇక్కడ లేనప్పుడు అనేక రకాలుగా ఈరోజు ఇబ్బందులు పాలవుతున్నారు. అనేక మందికి ప్రైవేట్ వ్యక్తులకు ఆశ్రయించాల్సిన పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తే వారికి ఉన్న రక్తాన్ని ఇచ్చేసి వారికి కావాల్సిన రక్తాన్ని తీసుకునే అవకాశం ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పి ఈరోజు CITUగా, SFIగా విజ్ఞప్తి చేస్తాం. అందుకోసమే ధర్మవరం ప్రాంతంలో నిత్యం ప్రజలతో హాస్పిటల్ ఎప్పుడు కూడా రద్దీగా ప్రాంతంలో బ్లడ్ బ్యాంక్ లేకపోవడం చాలా దారుణం. అందుకని ఇప్పటికైనా బ్లడ్ బ్యాంకును ధర్మవరం ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా CITUగా, SFIగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు మాట్లాడు.